బాగూఖాన్ అంటే బహుశా ఎవరికి తెలియకపోవచ్చు. హ్యూమన్ జీపీఎస్ అంటే చాలామంది గుర్తుపెట్టు ఉంటారు. ఈ బాగూఖాన్ అనేవాడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు అంటే ముప్పై సంవత్సరాల కాలం పాటు వంద ఉగ్ర చర్యలకు పాల్పడ్డాడు. ఉగ్ర చర్యలకు పాల్పడము అంటే వీడు పేరుకే హిజ్బుల్ కమాండర్గా పనిచేసేవాడు, కానీ వీడికి ఉన్నటువంటి టాలెంట్ వల్ల మొత్తం అన్ని ఉగ్ర సంస్థలకి పనిచేశాడు. అన్ని ఉగ్ర సంస్థలు వీడిని వాడుకున్నాయి. అంటే ఎక్కడైనా ఉగ్రచర్య జరపాలి అనుకుంటే వీడే ప్రధాన కీలకం. అంటే ఇక్కడ రెక్కీలు నిర్వహించాలి ఎలాగో చెబుతాడు, పైగా ఈ బార్డర్లో ఎవరిని ఎక్కడ తప్పించాలి, ఏ విధంగా బార్డర్ దాటించాలి అనేది వీడికి తెలిసినంతగా ఎవరికీ తెలియదు. వీడు గత ముప్పై సంవత్సరాలుగా వంద ఉగ్ర చర్యలకైతే సహాయం చేశాడు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లోని నౌషారా సెక్టార్ దగ్గర మన ఆర్మీ జరిపినటువంటి కాల్పుల్లో హతమైపోయాడు. అది కూడా మరొకడిని బార్డర్ దాటిస్తున్నప్పుడు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? రక్షణ వ్యవస్థకి పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చింది. అసలు ఉగ్రవాది అనేవాడిని ఉంచకండి, ఉగ్రవాదికి సపోర్ట్ చేస్తున్న వాడైనా సరే ఉగ్రవాది అయినా సరే అందరూ సమానమే, లేపేయండి అని చెప్పడంతో ఇప్పుడు అనేక ఆపరేషన్లు జమ్మూలో కాశ్మీర్లో ఏర్పాట్లు చేసి పూర్తిగా అందరినీ లేపేస్తున్నారు. ఆ ప్రాసెస్లోనే జమ్మూ కాశ్మీర్లోని నౌషారా సెక్టార్లో వీడిని కాల్చిపడేశారు. వీడికి చాలా చరిత్ర ఉంది. మొత్తానికి ఒక్క దెబ్బకి ఖతమైపోయాడు.